నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలో జరిగిన భారీ దోపిడీ కేసును గంటల వ్యవధిలోనే పోలీసులు ఛేదించారు. నలుగురు నిందితులను అరెస్ట్ చేసి వీరి నుంచి ఇరవై ఒకటి పాయింట్ రెండు ఒకటి లక్షల రూపాయల నగదు, ఓ జాగ్వార్ కారు, బొలెరో కారును స్వాధీనం చేసుకున్నారు. బాధితుడి మేనల్లుడే కొందరు నేరస్తులతో కలిసి ఈ దోపిడీకి పథక రచన చేశారని రూరల్ డీఎస్పీ శ్రీనివాసరెడ్డి తెలిపారు. ముత్తుకూరు మండలంలో తక్కువ ధరకే పొలాలు ఇప్పిస్తామని పాండిచ్చేరికి చెందిన ఉస్మాన్ అనే వ్యక్తిని ఆయన మేనల్లుడు సద్దాం హుస్సేన్ నెల్లూరుకు పిలిపించాడు. పొలం కొనేందుకు యాభై లక్షల నగదు తీసుకుని వచ్చిన ఉస్మాన్ ముత్తుకూరు మండలం జెన్కో రోడ్లో స్థలం చూసేందుకు వెళ్తూ ఉండగా నకిలీ పోలీసులు వీరిని ఆపి నగదు తీసుకుని ఉడాయించారు. దీంతో బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఎస్పీ ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి దర్యాప్తు ప్రారంభించారు. నిందితులకు విదేశాలకు పారిపోయేందుకు సిద్ధంగా ఉన్నారన్న పక్కా సమాచారంతో పోలీసులు చెన్నై ఎయిర్పోర్టుకు వెళ్లి నిందితులను అదుపులోకి తీసుకున్నారు. నెల్లూరు జిల్లా అల్లూరు మండలానికి చెందిన షేక్ హాసన్, షేక్ జానీ బాషా, రవీంద్ర, ఢిల్లీకి చెందిన మొహమ్మద్ ఇర్షాద్ అరెస్ట్ చేసి ఇరవై ఒకటి పాయింట్ రెండు ఒక్క లక్షల నగదు, రెండు కార్లను స్వాధీనం చేసుకున్నారు. ఇందులో ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకున్న ప్రధాన నిందితుడు సద్దాం హుస్సేన్తో పాటు మరో తొమ్మిది మంది పరారీలో ఉన్నారని వీరిని త్వరలో పట్టుకుంటామని డీఎస్పీ శ్రీనివాసరెడ్డి చెప్పారు. నిందితులను పట్టుకున్న పోలీసులు సిబ్బందిని పీఎస్పీ అభినందించారు.
ఇరవై వేలు బాబు. ఫోటోలు వాళ్ళ దగ్గర సస్పెక్ట్ ఫోటోలు అన్నీ ఇచ్చారు. నిన్న అనగా ట్వంటీ ఎయిత్ ఇరవయో తారీఖు మన ముత్తుకూరు మండలంలోని ఏపీ జెన్కో రోడ్లో ఒక సంఘటన జరిగింది. దాంట్లో ఉస్మాన్ అని పాండిచ్చేరికి చెందిన వ్యక్తి అతని మిత్రులతో కలిసి వచ్చాడు. అతను వాళ్ళ మేనలుడు సద్దాం హుస్సేన్ అని చెప్పి చెప్పి అతను వేరే వాళ్ళ మాటలు విని ఇక్కడ తక్కువ రేట్లో పొలాలు వస్తాయి, దాని మీద ఆ తక్కువ రేటు పొలాలకి మీకు ఇప్పిస్తామని చెప్పి చెప్పి ఆ గైజ్లో వాళ్ళని తీసుకొని రావడం జరిగింది. వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత నాలుగు ఎకరాల పొలం ఫిఫ్టీ ల్యాక్స్ తీసుకొని రావాలని చెప్పి ముందు కండిషన్గా చెప్తే ఆయన ఫిఫ్టీ ల్యాక్స్ తోటి వచ్చారు పాండిచ్చేరి నుంచి. వాళ్ళు అక్కడ ఏపీ జెన్కోలో పిడతాపోలు క్రాస్ రోడ్ దగ్గర వీళ్ళు అక్కడ వెయిట్ చేస్తూ ఉండగా బొలెరో వెహికల్, అలానే జాగ్వార్ వెహికల్, అలానే ఆటోల్లో కొంతమంది వ్యక్తులు వచ్చారు. వాళ్ళలో కొంతమంది నకిలీ పోలీసులు యూనిఫామ్ తోటి వచ్చి వీళ్ళని బెదిరించి వీళ్ళ దగ్గర ఉన్న ఫిఫ్టీ ల్యాక్స్ క్యాష్ని వాళ్ళ దగ్గర నుంచి బెదిరించి దోచుకోవడం జరిగింది. ఇమీడియట్గా వాళ్ళు రెస్పాండ్ అయ్యి తిరగబడి ఆ ప్రయత్నంలో అక్కడ ఒక వాళ్ళు వేసుకొచ్చిన బొలేరాని వదిలేసేసి క్రైమ్ సీన్లో వదిలిపెట్టేసి వెళ్ళిపోవడం జరిగింది. ఎమ్మటే మనకి పోలీస్కి ఇన్ఫర్మేషన్ వచ్చింది. మా ముత్తుకూరు ఎస్ఐ గారు అలానే పోర్టు సిఐ గారు జిల్లా మొత్తం అలర్ట్ చేయడం జరిగింది. వెంటనే మా ఎస్పీ గారు స్పెషల్ టీమ్స్ కోవూరు సిఐ గారిని, అలానే పొదలకూరు సిఐ గారిని, అలానే Nellore rural C sorry V Satram C I గారిని, అలానే సిబ్బందిని మొత్తాన్ని నేషనల్ హైవే జిల్లా మొత్తం అలర్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఎఫర్ట్స్లో భాగంగా మా ఎస్పీ గారికి వచ్చిన క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ముద్దాయిలు చెన్నై ఎయిర్పోర్ట్ ద్వారా విదేశాలకు పారిపోతున్నారన్న సమాచారం అందిన తర్వాత వెంబడే టీమ్స్ని అక్కడ పంపించడం జరిగింది ఎయిర్పోర్ట్లో. వాళ్ళలో మెయిన్ ప్రధాన ముద్దాయిలు నలుగురు షేక్ హసను, షేక్ జానీ బాషా, బీదా రవి రవీంద్ర, అలానే మహమ్మద్ ఇర్షాద్. ఈ నలుగురిని రాత్రి సుమారు పన్నెండున్నర ప్రాంతంలో చెన్నై ఎయిర్పోర్ట్లో పికప్ చేసుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళని మార్నింగ్ ఇక్కడ తీసుకురావడం జరిగింది. వారి ద్వారా ఇంట్రాగేట్ చేస్తే ఈ నేరానికి సంబంధించి వాళ్ళు ఈ వ్యవసాయ అంటే వ్యవసాయ భూములు కొనడానికనే వచ్చిన ఉస్మాన్ని ఆ భూములు కొనే నిమిత్తం వచ్చే దాంట్లో కరెన్సీ నోట్స్ ఆయన దగ్గర ఉన్న యాభై లక్షల రూపాయలని బెదిరించి లాక్కోవడం జరిగింది. దీంట్లో భాగంగా వీళ్ళకి సపోర్ట్గా ఇంకా కొంతమంది రావడం జరిగింది. వాళ్ళ ముద్దాయిలను గుర్తింపు కోసం ప్రయత్నం చేస్తున్నాము. వాళ్ళు కూడా లోకల్ పీపులే. వీళ్ళ నుంచి అరెస్ట్ ద్వారా twenty one lakh two thousand twenty one thousand వీళ్ళ ద్వారా వాళ్ళ పొజిషన్లో సీజ్ చేయడం జరిగింది. వీళ్ళల్లో సద్దాం హుస్సేన్ అనే అతను దగ్గర ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ షేర్గా అతను తీసుకోవడం జరిగింది. అతను ప్రస్తుతం పరారులో ఉన్నాడు. మెయిన్ పోర్షన్ అతని దగ్గర ఉంది. అతను ఈ కంప్లైంట్ ఎవరైతే ఉన్నాడో ఉస్మాన్కి సొంత అక్క కొడుకే. దీంట్లో ట్విస్ట్ ఏంటంటే సొంత అక్క కొడుకు మేనమామని పొలాలు కొని కొనిస్తానని చెప్పి చెప్పి ఈ క్రిమినల్ గ్యాంగ్స్ తోటి చేతులు కలిపి ఈ దోపిడీకి అతను కూడా పాలు పంచుకోవడం జరిగింది. అతన్ని కూడా మా ఇన్ఫర్మేషన్ ఉంది, త్వరలో పట్టుకుంటాం. మిగిలిన టీమ్స్ మనం వాళ్ళని ఫాలోఅప్ చేసి అదుపులో తీసుకుంటాం. ముఖ్యంగా ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారి వాళ్ళ యొక్క ఇన్స్ట్రక్షన్స్ బేస్ చేసుకుని, వారి యొక్క ఆదేశాలు బేస్ చేసుకుని మా టీం అలర్ట్ చేయటం, ఎస్పీ గారు ముందస్తుగా ఎయిర్పోర్ట్ అథారిటీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, వీళ్ళు లెవెన్కి ఇండిగో ఫ్లైట్ ద్వారా ఢిల్లీకి పారిపోవడానికి ప్రయత్నం చేస్తే ఎయిర్పోర్ట్ అథారిటీస్కి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళని అక్కడ డిటైన్ చేయడం జరిగింది. మన టీమ్స్ని వాళ్ళ అదుపులో తీసుకుని వచ్చి ఇంట్రాగేట్ చేయడం జరిగింది. వీళ్ళు గతంలో కూడా పలు నేరాలకు పాల్పడినట్టుగా రికార్డు ద్వారా తెలుస్తుంది. పూర్తి వివరాలు తెలుసుకుంటాం. గతంలో వీళ్ళైనా హిస్టరీ, క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నాయి పూర్తి వివరాలు కూడా తెలుసుకుంటాం. ముఖ్యంగా పోలీసు వారు చెప్పేది ఏంటంటే, తక్కువ రేట్లకి పొలాలని కానీ, తక్కువ రేట్లకి బంగారం అని కానీ, అలానే నకిలీ కరెన్సీ నోట్ల పేరుతోటి పబ్లిక్ని చాలామంది మోసం చేసే గ్యాంగ్స్ ఆపరేట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎవరు కూడా ఇలాంటి మోసాలకి, అలానే ఎవరైతే ఇండ్యూస్మెంట్ గురి చేసి మీరు తక్కువగా రేటుకి బంగారం వస్తుందని, అలానే తక్కువ రేటుకి లేదా నకిలీ కరెన్సీ నోట్స్ పేరుతోటి ఎవరైనా మోసం చేసి వచ్చే గ్యాంగ్లు పాలన పడద్దని, వాళ్ళని నమ్మద్దని చెప్పి కోరుకుంటున్నాం పోలీసు ద్వారా. ఈ ముఖ్యంగా ఈ క్రైమ్ జరిగిన తర్వాత ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయిన తర్వాత మా టీమ్స్ మంచి ఎఫర్ట్ చేసినందుకు ఎస్పీ గారు అందరికీ అభినందనలు తెలియజేశారు. ముఖ్యంగా పోర్ట్ సిఐ గారు, వాళ్ళ సిబ్బంది, ఎస్ఐలు, అలానే కోవూరు సిఐ గారు, పొదలకూరు సిఐ గారు, అలానే మిగిలిన మా సిసిఎస్ టీమ్స్ మంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఈ టీమ్ క్రైమ్ డిటెక్ట్ అవడానికి బాగా సహకరించారు. వాళ్ళందరికీ కూడా ఎస్పీ గారు రివార్డ్ ప్రకటించారు. Thank you. ఇంకా ట్వంటీ నైన్ ల్యాక్స్ చిల్లర ఆడుంది. అది కూడా మనకి వేరే పార్టీస్ ఉన్నాయి. మెయిన్ ప్రధానంగా దీంట్లో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ సద్దాం హుస్సేన్ అని సొంత మేనమామను మోసం చేసినాడు వాడు. అతను నెల్లూరు వాసి.
ఇంకెంతమంది ఉన్నారు సార్ దీంట్లో? వీడు కాకుండా, హుస్సేన్ కాకుండా
దీంట్లో సుమారు ఇంకొక తొమ్మిది మంది దాకా ఉన్నారు. అంత వాళ్ళు పెట్టి గ్యాంగ్ పీపుల్, వాళ్ళందరినీ కూడా లోకల్ వాళ్ళే. రైట్.
ఇతను ఏం చేస్తుంటాడు సార్? ఇతను ఉస్మాను పాండిచ్చేరి.
ఉస్మాన్ అనే అతను యాక్చువల్గా సాఫ్ట్వేర్ కంపెనీలో వర్క్ చేస్తుంటాడు. యుఎస్ బేస్డ్ కంపెనీలో వర్క్ ఫ్రమ్ హోము. అతను ఏదో తక్కువ రేటుకి పొలాలు ఉన్నాయని చెప్పి చెప్పి అతనికి వీళ్ళు సొంత మేనల్లుడు చెప్తే అతని మాటలు నమ్మేసేసి వచ్చాడు.
వీడేం చేస్తుంటాడు సార్ హుస్సేను?
ఈ ఈ సద్దాం హుస్సేన్ అనేవాడు ఈ రిఫ్రాక్ గ్యాంగ్ తోటి, వీళ్ళతోటి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న గ్యాంగ్స్ తోటి తిరుగుతున్నాడని చెప్పి తెలుస్తుంది. అంటే అతని మీద ఇప్పటివరకు కేసులు ఏమి నమోదైనట్టుగా లేదు. ఆ వివరాలు కూడా అతను చేసిన, అతను దొరికితే కానీ అతను ఇన్వాల్వ్ అయిన క్రైమ్స్ మొత్తం తెలుస్తాయి.
సార్.